హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకు ఒక 3 BHK fully furnished ఫ్లాట్తో వచ్చామండి. ఈ ఫ్లాట్ కార్నర్లో ఉంటుంది అండ్ అపార్ట్మెంట్ కూడా కార్నర్లో ఉంటుంది. విత్ ఫర్నిచర్తో ఈ ఫ్లాట్ని సేల్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీకి సంబంధించి డైరెక్ట్గా ఓనర్ నెంబర్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఫ్లాట్కి సపరేట్గా కారిడార్ ఉంటుంది. లొకేషన్ వచ్చేసరికి ప్రగతి నగర్, మిథిలా నగర్. ల్యాండ్ మార్క్ వచ్చేసరికి భాష్యం బ్లూమ్ స్కూల్ రోడ్డు. ఈ ఫ్లాట్కి సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకునే ముందు కొత్తగా ఉన్న మన ఛానల్కి వచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ప్రాపర్టీస్ కోసం ఛానల్లోకి వెళ్ళి చూడండి, మంచి మంచి ప్రాపర్టీస్ ఉంటాయి. అండ్ మీలో ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ప్రాపర్టీ అమ్మాలనుకున్నా మా ఛానల్ సంప్రదించండి. ఎటువంటి బ్రోకరేజ్ లేకుండా కేవలం నామినల్ ఛార్జెస్తో మీకు ప్రాపర్టీస్ని ప్రమోట్ చేస్తాము. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది మన ఛానల్ ద్వారా. ఈ ఫ్లాట్లో సపరేట్గా పూజా రూమ్ ప్రొవైడ్ చేశారు, ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. వుడ్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా చేపించుకున్నారు. ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది. ఇది just 1 year old flat, fully furnished 3 BHK corner flat and corner apartment. ఈ ఫ్లాట్ థర్డ్ ఫ్లోర్లో ఉంటుంది, east facing flat. Just 1 year old flat, 1625 SFT flat size. Price వచ్చేసరికి 1 crore 22 lakhs చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంటుంది అండ్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంటుంది. ఈ ఫ్లాట్కి 53 square yards land sharing వస్తుంది. టోటల్గా 533 స్క్వేర్ యార్డ్స్లో అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. 5 ఫ్లోర్స్ బిల్డింగ్, ఈచ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయి. టోటల్గా అపార్ట్మెంట్లో 10 ఫ్లాట్స్ ఉంటాయి. ఎమ్యూనిటీస్లో car parking, bike parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, CC camera surveillance provide చేశారు. లొకేషన్ వైజ్గా చూసుకుంటే 4.5 కిలోమీటర్స్లో KPHB metro station and 750 మీటర్స్లో Pragathi Nagar elephant circle వస్తుంది. ఫర్నిచర్ వైజ్గా చూసుకుంటే 65 ఇంచెస్ టీవీ ప్రొవైడ్ చేస్తున్నారు. 3+2 recliner sofa, 3 beds, 2 ACs, 2 geysers, fridge, washing machine, chimney, water purifier and 6 fans provide చేస్తున్నారు ఫర్నిచర్ లిస్ట్లో. ప్రగతి నగర్ సరౌండింగ్స్లో ఎవరైనా ఫుల్లీ ఫర్నిష్డ్ ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా ఈ వీడియో లింక్ షేర్ చేయండి. ఈ ఫ్లాట్ మీకు నచ్చితే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి ఓనర్ నెంబర్కి కాల్ చేయండి. వీడియో డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ లేదు అంటే ప్రాపర్టీ అయిపోయినట్లు అది గమనించగలరు. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.